నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట 2కు సంబంధించిన అన్ని పాఠ్యాంశాలను రెండు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణను, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 63వ పేజీలో ఉన్న ఒత్తుల బుట్ట అనే పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. వినండి, మాట్లాడండి. ఆ చూడండమ్మా, గేయాన్ని అభినయిస్తూ పాడండి. గేయాన్ని అభినయిస్తూ పాడమని చెప్తున్నారు. ఆ చూడండమ్మా, పాఠం చిత్రంలో ఏమేమి బొమ్మలు ఉన్నాయి? పాఠం చిత్రం చూసి మీరు అక్కడ ఏమేమి బొమ్మలు ఉన్నాయో చెప్పాలమ్మా. పాఠం చిత్రం చూద్దాం. పాఠం చిత్రంలో ఒక పాప ఒక పూల కుండీ దగ్గర కూర్చొని ఏదో కుడుతున్నది. బాబు పళ్ళు తింటున్నాడు. ఇంకొక పాప పిల్లి చేత పాలు తాగిస్తున్నది. ఇంకా అక్కడ సబ్బు, చెప్పులు, కప్ప, ఉడత, పాము బొమ్మలు ఉన్నాయి. ఒక ముసలి అవ్వ అన్నం తింటున్నది. ఒక ఆవిడ ఒక చిన్న బాబుని ఎత్తుకుని ఉంది. అక్కడ ఒక ముసలాయన వెడుతున్నాడు. ఒక ఆవిడ ఎత్తుబల్లను పట్టుకొని ఉన్నది. ఒక పాప ఎత్తుబల్లపై నుంచొని ఉన్నది. ఇంకా అక్కడ పలక, బలపములు ఉన్నాయి. ఈ విధంగా మీరు చెప్తే సరిపోతుందమ్మా. ఈ చూడండమ్మా, లడ్డు అనేది ఒక తీపి వంటకం. మీకు తెలిసిన మరికొన్ని తీపి వంటకాల పేర్లు చెప్పండి. మీకు లడ్డు అంటే తీపి వంటకం అని తెలుసు కదమ్మా. అలాగే మీకు తెలిసిన కొన్ని తీపి వంటకాల పేర్లు చెప్పమంటున్నారు. గులాబ్ జామ్, మైసూర్ పాక్, రవ్వ కేసరి, పాయసం, పొంగలి, కాజాలు, పాలకోవా, కలాకండ్, చెంచం మొదలగు తీపి వంటకాల పేర్లు మీరు చెప్తే సరిపోతుందమ్మా. ఈ చూడండి, కింది చిత్రం చూడండి, మాట్లాడండి. కింది చిత్రం చూసి మిమ్మల్ని మాట్లాడమని చెప్తున్నారు. కింది చిత్రం ఒక పల్లెటూరు లాగా ఉన్నది. ఒక బాబు మేకలకు ఆకులు తినిపిస్తున్నాడు. ఒక ఇంటి పైకి ఒక కోడి ఎక్కి కూస్తున్నది. కింద ఒక కోడి, 4 పిల్లలు ఉన్నాయి. గోడ మీద 2 పక్షులు ఉన్నాయి. ఇంట్లో ఒక కుక్క కూడా ఉన్నది. ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేశారు. చెట్టు మీద కొన్ని పక్షులు వాలి ఉన్నాయి. అటుపక్క ఉన్న ఇంటి యాంటీనా మీద 2 కాకులు వాలి ఉన్నాయి. ఒక ఆవిడ కుండతో నీళ్లు తెచ్చుకుంటున్నది. ఇంకొక అతను పాల క్యాన్ తీసుకొని పెడుతున్నాడు. ఒక అతను ఆవులను తోలుకుంటూ వస్తున్నాడు. ఇద్దరు వ్యక్తులు ఎటో వెడుతున్నారు. అక్కడ బావి, మరికొన్ని ఇళ్ళు, చెట్లు మొదలగునవి ఉన్నాయి. ఈ విధంగా మీరు చెప్తే సరిపోతుందమ్మా. చదవండి అనుంది చూడండమ్మా. ఆ చూడండి, కింది పదాలు చదవండి, వాటిని పాఠంలో గుర్తించి సున్నా చుట్టండి. కింద కొన్ని పదాలు ఇచ్చారమ్మా. ఆ పదాలను చదివి వాటిని పాఠంలో గుర్తించమని చెప్తున్నారు. మొదటిది అక్క, చుక్క. ఈ పదాలు పాఠంలో మొదటి లైన్లో ఉన్నాయి. రెండవది మొగ్గ, సిగ్గు. ఈ పదాలు పాఠంలో రెండవ లైన్లో ఉన్నాయి. మూడవది బజ్జి, బుజ్జి. ఈ పదాలు పాఠంలో నాలుగవ లైన్లో ఉన్నాయి. నాలుగవది లడ్డు, గుడ్డు. ఈ పదాలు పాఠంలో ఆరవ లైన్లో ఉన్నాయి. ఐదవది అన్న, వెన్న. ఈ పదాలు పాఠంలో తొమ్మిదవ లైన్లో ఉన్నాయి. ఆరవది సబ్బు, మబ్బు. ఈ పదాలు పాఠంలో 11వ లైన్లో ఉన్నాయి. ఏడవది అయ్య, కొయ్య. ఈ పదాలు పాఠంలో 13వ లైన్లో ఉన్నాయి. ఎనిమిదవది చెల్లి, పిల్లి. ఈ పదాలు పాఠంలో 15వ లైన్లో ఉన్నాయి. ఈ విధంగా మీరు ఆ పదాలను గుర్తించి సున్నా చుడితే సరిపోతుందమ్మా. పైన పదాలు చూడండమ్మా. అక్కాలో కాకు కావత్తు, చుక్కాలో కాకు కావత్తు, అన్నాలో నాకు నావత్తు, వెన్నాలో నాకు నావత్తు. ఇలా ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వచ్చింది కదమ్మా. అలాంటి అక్షరాలను ద్విత్వాక్షరాలు అని అంటారమ్మా. తర్వాత చూడండమ్మా, ఈ అనుంది. కింది బొమ్మలు చూడండి, పదాలు చదవండి. కింద కొన్ని బొమ్మలు ఇచ్చారమ్మా. ఆ బొమ్మల్ని చూసి పదాలు చదవమంటున్నారు. మొదటి బొమ్మ గొడ్డలి, రెండవ బొమ్మ నత్త, మూడవ బొమ్మ కప్ప, నాలుగవ బొమ్మ కన్ను. ఈ విధంగా మీరు చదివితే సరిపోతుందమ్మా. ఈ చూడండమ్మా, కింది పదాలు చదవండి. కింద కొన్ని పదాలు ఇచ్చారమ్మా, వాటిని మీరు చదవాలి. పిట్ట, బుట్ట, పళ్ళెం, గొళ్ళెం, గుడ్డు, లడ్డు, అమ్మ, బొమ్మ, దిక్కు, మొక్కు, మొగ్గ, బుగ్గ, బస్సు, లెస్స, పువ్వు, నవ్వు.
అత్త, దుత్త, కప్ప, గొప్ప, పెద్ద, చద్ది, పిచ్చుక, మచ్చిక, కన్న తల్లి, చిన్న పిల్ల, పూల సజ్జ, కాలిగజ్జె, మబ్బులు, డబ్బులు, నెయ్యం, కయ్యం. ఈ విధంగా మీరు పదాలు చదివితే సరిపోతుందమ్మా. చూడండమ్మా, కింది వాక్యాలు చదవండి. పాఠం ఆధారంగా తర్వాత వచ్చే వాక్యాలు రాయండి. కింద కొన్ని వాక్యాలు ఇచ్చారమ్మా. ఆ వాక్యాలని మీరు చదివి పాఠం ఆధారంగా ఆ తర్వాత వచ్చే వాక్యాలు మీరు రాయాలి. అక్కకు చుక్కకు కావత్తు. ఆ తర్వాత వచ్చే వాక్యం మొగ్గకు సిగ్గుకు గావత్తు. ముద్దకు సుద్దకు దావత్తు. ఆ తరువాత వచ్చే వాక్యం అన్నకు వెన్నకు నావత్తు. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. చూడండమ్మా, గేయం చదవండి. గేయంలో ద్విత్వాక్షర పదాలను గీతలలో రాయండి. కింద ఒక గేయం ఇచ్చారమ్మా. ఆ గేయాన్ని ముందు చదవమంటున్నారు. గేయంలో ద్విత్వాక్షర పదాలను గుర్తించి వాటిని పక్కన ఇచ్చిన గీతల్లో రాయమంటున్నారు. మొదటి చూడండి, వాళ్లే ఇచ్చారు. కోతి బావకు పెళ్ళంట, కొండా కోన విడిదంట. దీనిలో ద్విత్వాక్షర పదం ఏంటమ్మా? పెళ్ళంట. ఈ పదంలో ళ అనే అక్షరానికి అదే హల్లు ఒత్తుగా వచ్చింది. కాబట్టి ఇలా ఒక హల్లుకు అదే హల్లు గనక ఒత్తుగా వస్తే దానిని ద్విత్వాక్షరము అని అంటాము. కాబట్టి ఇక్కడ పెళ్ళంట అనేది ద్విత్వాక్షర పదము. తర్వాత చూడండమ్మా, ఎలుకలు పిల్లులు వచ్చాయి, పూలు పండ్లు తెచ్చాయి. దీనిలోని ద్విత్వాక్షర పదాలు రాద్దాం. పిల్లులు వచ్చాయి, తెచ్చాయి. తర్వాత చూడండమ్మా, కుక్కలు నక్కలు వచ్చాయి, బియ్యం పప్పులు తెచ్చాయి. దీనిలోని ద్విత్వాక్షర పదాలు రాద్దాం. కుక్కలు నక్కలు వచ్చాయి, బియ్యం పప్పులు తెచ్చాయి. తర్వాత చూడండమ్మా, కోడి కొంగ వచ్చాయి, రుబ్బురోలు తెచ్చాయి. దీనిలోని ద్విత్వాక్షర పదాలు రాద్దాం. వచ్చాయి, రుబ్బురోలు తెచ్చాయి. తర్వాత చూడండమ్మా, పప్పులు మెత్తగా రుబ్బాయి, పిండి వంటలు చేశాయి. దీనిలోని ద్విత్వాక్షర పదాలు చూద్దాం.
పప్పులు మెత్తగా రుబ్బాయి. తర్వాత చూడండమ్మా, కోతుల పెళ్లి చేశాయి, కడుపు నిండా మెక్కాయి. దీనిలోని ద్విత్వాక్షర పదాలు రాద్దాం. పెళ్లి, మెక్కాయి. ఈ విధంగా మీరు గేయంలో ద్విత్వాక్షర పదాలు రాస్తే సరిపోతుందమ్మా. రాయండి అనుంది చూడండమ్మా. ఆ చూడండి, కింది అక్షరాలకు అదే ఒత్తులు చేర్చి రాయండి, వాటితో పదాలు రాయండి. కింద కొన్ని అక్షరాలు ఇచ్చారమ్మా, వాటికి అదే ఒత్తులు చేర్చి మిమ్మల్ని రాయమన్నారు. ఈ విధంగా మీరు కింద ఇచ్చిన అక్షరాలకు ఒత్తులు చేర్చి రాస్తే సరిపోతుందమ్మా. ఇప్పుడు పదాలు రాద్దాం. నక్క అని ఉదాహరణ వాళ్లే ఇచ్చారు, మిగిలిన పదాలు మీరు రాయాలి. మొగ్గ, తట్ట, బిడ్డ, సజ్జ, పెద్ద, కప్ప, అమ్మ. ఈ విధంగా మీరు కొన్ని పదాలు రాస్తే సరిపోతుందమ్మా. ఆ చూడండమ్మా, కింది గళ్లలోని అక్షరాలతో పదాలు రాయండి. కింది గళ్లలో కొన్ని అక్షరాలు ఉన్నాయమ్మా, వాటితో మీరు పదాలు రాయాలి. ఉదాహరణ వాళ్లే ఇచ్చారు చూడండి, అగ్గిపెట్టె అని. మిగిలిన పదాలు మీరు రాయాలి. శుద్ధ ముక్క, మబ్బు, కన్ను, జున్ను, పెన్ను, అత్త, అన్నం. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండి అమ్మా, సృజనాత్మకత అనుంది. ఆ చూడండి, కింది బొమ్మ గీయండి, రంగులు వేయండి, పేరు రాయండి. కింద ఒక బొమ్మనిచ్చారమ్మా. ఏం బొమ్మది? ఇల్లు బొమ్మ. మీరు కూడా చక్కగా ఇల్లు బొమ్మను గీసి రంగులు వేసి ఇల్లు అని పేరు రాయాలమ్మా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.